విశాఖ నగర ట్రాఫిక్ పోలీసులకు Arcelor Mittal Steels Nippon Private Limited అనే కంపెనీ పెద్ద ఎత్తున పాతిక వాహనాలను, ద్విచక్ర వాహనాలు పోలీసులకు అందజేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆర్కే బీచ్ వద్ద జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలోని ఆ సంస్థ ఈడీ ఇంకా పోలీస్ కమిషనర్ బాగ్చి, అదేవిధంగా జ జిల్లా కలెక్టర్ ఫ్లాగ్ ఆఫ్ చేసి ఈ యొక్క ద్విచక్ర ద్విచక్ర వాహనాలను పోలీసులకు అందజేయడం జరిగింది. ఇప్పుడు మనం ఆ కార్యక్రమమే చూస్తున్నాం. ఆర్కే బీచ్ వద్ద జరిగినటువంటి ఈ కార్యక్రమంలోని పెద్ద ఎత్తున పోలీస్ అధికారులు ఇంకా జిల్లా అధికారులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా విశాఖ నగరం లాంటి ప్రాంతంలోని అనేక మంది అంటే మిగతా ఇతర ముఖ్య పట్టణాలన్నింటిలోని కూడా బాగా విపరీతం ట్రాఫిక్ జామ్లు ఇలాంటివన్నీ అవుతున్న కనుక కారణంగా చాలామంది పీస్ఫుల్గా ఉండేందుకని విశాఖ వచ్చి సెటిల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి వారికి ఇక్కడ ఎటువంటి ట్రాఫిక్ కష్టాలు రాకుండా విజువల్ పోలీసింగ్ అనే కార్యక్రమాన్ని కూడా పోలీస్ కమిషనర్ ప్రారంభించారు. అందులో భాగంగానే ఇప్పుడు పోలీసులందరికీ కూడా ద్విచక్ర వాహనాలను కూడా అందజేయడం జరుగుతుంది. ఈ వాహనాల ద్వారా ఎక్కడైనా సరే ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య అనేది వస్తే తక్షణం అక్కడికి వెళ్ళి వాళ్ళంతా కూడా వెంటనే ఆ ట్రాఫిక్ సమస్య పరిష్కరించడం, అలాగే విధంగా నేర నియంత్రణకు కూడా ఈ యొక్క ఈ పోలీస్ విజిబుల్ విజిబుల్ పోలీసింగ్ అనేది చాలా ఉపయోగపడుతుందని భావించే ఈ అందులో కార్యక్రమంలో భాగంగానే ద్విచక్ర వాహనాలు అందరికీ పోలీసులకు అందజేయడం జరుగుతుంది. గతంలోనే అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ఏదైతే Arcelor Mittal Nippon Steels India Private Limited అనే సంస్థ ఉందో అప్పుడు ముప్పై మూడు వాహనాలు, ఒక టోయింగ్ వాహనం కూడా అందివ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మరొకసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా పాతిక వాహనాలని పోలీసులకు అందజేయడం జరిగింది. దీని ద్వారాగా పోలీ విశాఖ నగరంలో ట్రాఫిక్ సమస్య నియంత్రణకు మరింత కృషి చేయడం జరుగుతుందని చెప్పి పోలీసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే విధంగా జిల్లా కలెక్టర్ కూడా మరిన్ని ఇంకా సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది, పోలీసులకు అందజేయడం కూడా జరుగుతుందని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. విశాఖ పోలీస్ కమిషనర్ కూడా ఇంకా అనేక సిఎస్ఆర్ నిధులు కూడా తెప్పించి పోలీసులకు మరిన్ని సేవలు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆర్కే బీచ్ దగ్గర ఈ వాహనాలు ప్రారంభించే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాతిక వాహనాలు కూడా ఇప్పుడు పోలీసులకు అందజేశారు. దీని ద్వారా మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తామని పోలీసులు చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ మౌనాలతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.